గాక.
మీ ఆత్మతో నుందురుగాక.
పునీత లూకా గారు రాసిన సువిశేషంలోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
అధ్యాయము 4, దివ్యవచనములు 24 నుంచి 30 వరకు. లూకా శుభవార్త 4వ అధ్యాయము, దివ్యవచనములు 24 నుంచి 30 వరకు. ఏ ప్రవక్తయు తన స్వదేశమున గౌరవింపడని మీతో నిశ్చయముగా పలుకుచున్నాను. వాస్తవము ఏమనగా, ఏలియా కాలమున 3 సంవత్సరములు 6 మాసములు అనావృష్టి వలన దేశమంతటా గొప్ప కరువు వ్యాపించినది. ఆనాడు ఇజ్రాయేలీలలో పెక్కు మంది విధవరాండ్రు ఉండినను సీదోనులోని సరేఫాతు గ్రామమున నివసించుచు విధవరాలు యొద్దకు మాత్రమే ఏలియా పంపబడెను. ప్రవక్తయగు ఎలీషా కాలములో ఇజ్రాయేలీలలో చాలామంది కుష్ఠరోగులు ఉన్నను సిరియా నివాసియగు నామాను తప్ప మరి ఎవ్వరునూ స్వస్థత పొందలేదు అని పలికెను. అప్పుడు ప్రార్థనా మందిరములోనే ప్రజలందరూ యేసు మాటలను విని మండిపడిరి. వారు లేచి యేసును నగర వెలుపలకు నెట్టుకొని పోయి తమ నగరమును నిర్మించబడిన పర్వతాగ్రమునకు తీసుకొని వెళ్ళి అచట నుండి తలక్రిందులుగా పడద్రోయ తలంచిరి. కానీ యేసు వారి మధ్య నుండి వెళ్ళిపోయెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఏ ప్రవక్తయు తన స్వదేశమున గౌరవింపబడనని మీతో నిశ్చయముగా పలుకుచున్నాను. Praise the Lord, praise the Lord. అందరూ కొంచెం సేపు ఒక కొద్ది నిమిషాల పాటు నిశ్శబ్దంగా ఉండండి. ఇంటికాడ ఏం జరుగుతాయో, ఎప్పుడు వెళ్తామో అనేటువంటి తలంపును మాత్రం ప్రక్కన పెట్టేసేయండి. అందరూ మీ యొక్క చెవులను తెచ్చుకున్నారు కదా, ఇక్కడికి చెవులను, హృదయాలను కూడా తెచ్చుకున్నారు కదా, చాలు. కాబట్టి అవి చాలా చాలా ముఖ్యం. దేవుని వాక్యాన్ని వినటానికి, ఆ వాక్యాన్ని హృదయాల్లో నింపుకోవడానికి రెండు చాలా ముఖ్యం. తర్వాత ఏమన్నా ఉంటే పక్కన పడేసేయండి. Praise the Lord, praise the Lord, praise the Lord. ప్రియ సహోదరి సహోదరులారా, లూకా శుభవార్త 4వ అధ్యాయం 24వ వచనంలో మనం చదువుకున్నాం, ఏ ప్రవక్తయు తన స్వదేశమున గౌరవింపబడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రవక్త ఎవరు? ప్రవక్త ఎవరు?
ఎవరు ప్రవక్తగా ఉండగలరు? ఎవరు ప్రవక్తగా ఉండగలరు? ఎవరికి మాత్రమే అర్హత ఉన్నది ప్రవక్త అవడానికి? ఓకే, నేను చాలా ప్రశ్నలు అడిగాను, మీరేం నాకెళ్ళి చూస్తున్నారు. మళ్ళీ ఇంకా ప్రశ్నలు వేసేస్తే మేము 10వ తరగతి పరీక్ష రాయట్లేదు కదండి అనేసి నన్ను అడుగుతారు. Praise the lord. ప్రియ సహోదరి సహోదరులారా, దైవవాక్కుని సువార్తను ప్రకటించేటువంటి వారు ప్రవక్తలు. దైవవాక్కును లేకపోతే దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించేటువంటి వారు ప్రవక్తలు. అయితే ఎవరు ప్రవక్తలు అవ్వచ్చు? ఎవరు ప్రవక్తలు అవ్వచ్చు అనేసి అంటే బప్తీసము పొందిన ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రవక్త అవ్వచ్చు. Praise the Lord, praise the Lord. బప్తీసము పొందిన ప్రతి ఒక్కరు కూడా ప్రవక్తలుగా దేవుడు ఆశీర్వదిస్తున్నారు. మరి ఇక్కడ ప్రవక్తలు ఎక్కడున్నారు? ప్రవక్తలు ఎక్కడున్నారు? ఈ ప్రశ్న కూడా సమాధానం చెప్పలేరా? మీరు బాప్తీసం తీసుకున్నారా లేదా? తీసుకున్నారా? నేనేం చెప్పాను? ప్రవక్త ఎవరవుతారంటే ఎవరైతే బాప్తీసము పొందుతారో వారందరూ కూడా ప్రవక్తలే అనేసి అంటున్నాను. ఇప్పుడు మీరు ప్రవక్తలా కాదా? దేవుని యొక్క వాక్యానికి సాక్ష్యం ఇచ్చేటువంటి వాళ్ళు ప్రవక్తలు. దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించేటువంటి వాళ్ళు ప్రవక్తలు. కాబట్టి దేవుడు మన అందరినీ కూడా ప్రవక్తగా, సాక్షిగా నియమిస్తున్నారు. మీరందరూ అనుకోవచ్చు, ఒక్క ఫాదరు, ఒక సిస్టర్లు, లేకపోతే ఉపదేశులు మాత్రమే ప్రవక్తలు అనేసి ఆ ఆలోచనలో ఉండొచ్చు. అందరూ కూడా ప్రవక్తలే. జ్ఞానస్నానం పొందిన ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ఇచ్చేటువంటి అనుగ్రహం ప్రవక్తగా ఉండడానికి, దేవునికి సాక్షిగా ఉండడానికి. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, అటువంటి ప్రవక్తలందరికీ ప్రవక్త అయినటువంటి వారు క్రీస్తు ప్రభువు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి క్రీస్తు ప్రభువు అంటున్నారు, తన స్వదేశములో ప్రవక్తలను గౌరవం లేదు అనేసి అంటున్నారు. ఎందుకు గౌరవం లేదంటే, ఎందుకు గౌరవం లేదంట? ఎందుకంటే అందరూ తనలో ఉన్నటువంటి దైవత్వాన్ని గమనించకుండా, తనలో ఉన్నటువంటి అభిషేకాన్ని గమనించకుండా, తనలో ఉన్నటువంటి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని గమనించకుండా, వీడా మొన్నటిదాకా మన మధ్యలో ఉన్నాడు గారా, వీడెప్పుడు దేవుని ఆశీర్వాదం పొందుకున్నాడు? Praise the Lord, praise the Lord. వీడు మొన్నదాకా మన మధ్యలో ఉండి అదిగో అక్కడక్కడ తిరుగుతూ ఉండేవాడు, ఆ పిల్లలతో అదేమంటారు, ఏమాట అంటారు, ఆ టైర్ ఆట ఆడుకునేవాడు, పరిగెత్తేవాడు, ఇక్కడ దుమ్ములో పడేవాడు, అసలు చొక్కా వేసుకొని వీడు. అలాంటి వాడు ఈరోజు ప్రవక్త అయ్యాడా? అలాంటి వాడిని మనం ఎవరైనా నమ్ముతాం? అసలు ప్రవక్త అయ్యాడా అంటే నమ్మలేమన్నమాట. కాబట్టి క్రీస్తు ప్రభు కూడా తన గ్రామానికి వెళ్ళినప్పుడు ప్రియ సహోదరి సహోదరులారా, వాళ్ళ గ్రామం వాళ్ళందరూ కూడా అంటున్నారు, నీకు ఎక్కడి నుంచి వచ్చింది ఈ జ్ఞానం? నువ్వు ఆ యోసేపు కొడుకే కదా, ఆ వడ్రంగి కుమారుడివే కదా, ఆ మరియమ్మ కొడుకువే కదా, నీ సహోదరులు సహోదరులు మాకు తెలీదా? కాబట్టి నువ్వు చెప్పేదేంటి మాకు? నేను మీలాగే ఎదిగాం కదా అనేసి ప్రియ సహోదరి సహోదరులారా, దైవత్వం ఉన్నటువంటి క్రీస్తు ప్రభుని సామాన్యమైనటువంటి మానవునిగా తృణీకరిస్తున్నారు. కాబట్టి అటువంటి సామాన్య మానవుడు కదా అనేసి ఆయన పైన విశ్వాసము ఉండదు. విశ్వాసం లేకపోవటం వల్ల అక్కడ అనేకమైనటువంటి అద్భుతాలు నేను చేయలేకపోతున్నాను అనేసి ప్రభువు వారందరికీ కూడా చెప్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి ఈ విధంగా ప్రవక్తలో ఉన్నటువంటి దైవత్వాన్ని నువ్వు గమనించకపోతే ఆయన ఎన్ని చెప్పినా కూడా ఈ చెవున విని ఈ చెవున పారేస్తాం అన్నమాట. ఆ మాస్టర్ ఏం చెప్పేది మనకు తెలియదా ఏంటి? Praise the Lord, praise the Lord. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు ప్రభు అంటున్నారు, ఆ యొక్క అభిషేకించబడినటువంటి ఆ యొక్క ప్రవక్తను నువ్వు విశ్వసించకపోతే నువ్వు ఏ ప్రార్థన చేసినా కూడా నీకు అది ఫలించదు. అందుకనే ఈరోజు మొదటి పఠనంలో మనం చదువుకున్నాం, ఎక్కడో దూరదేశం ఉన్నటువంటి ఆ సిరియా ప్రదేశం నుంచి నామాను వస్తున్నాడు. సైనాధిపతి అనేటువంటి నామాను ఎవరి దగ్గరకు వస్తున్నాడు? ఎలీషా దగ్గరకు వస్తున్నాడు. ఎందుకు? ఆయన విశ్వసిస్తున్నాడు, నేను అక్కడికి వెళితే, ఆ ఇజ్రాయేలు దేశానికి వెళితే, ఆ ఇజ్రాయెల్ దేశంలో ఉన్నటువంటి ఎలీషా ప్రవక్తను నేను కలిస్తే తప్పకుండా నాకు స్వస్థతనిస్తాడు అనేటువంటి నమ్మకంతో ఆ యొక్క నామాను వెళ్ళాడు. అయితే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయము, నామాను దేవుణ్ణి విశ్వసించినటువంటి వాడా? దేవుణ్ణి విశ్వసించినటువంటి వాడా? పుట్టడంతోనే దేవుని యొక్క ఏమంటారు, దేవుని యొక్క ఇజ్రాయేలీయుడా ఇతడు? కాదు, అన్యుడు, పరదేశం నుంచి వచ్చినటువంటి అన్యుడు.
కాబట్టి అక్కడున్నటువంటి యొక్క ఇజ్రాయేలీలో ఉన్నటువంటి ఆ యొక్క చెలికత్త చెప్పినటువంటి మాటలను విని విశ్వసించాడు. విశ్వసించి తన దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క దేశం నుంచి ఇజ్రాయేలు దేశానికి వెళ్ళి స్వస్థతను పొందుతున్నాడు. Praise the Lord, praise the Lord. ప్రియ సహోదరి సహోదరులారా, అదేవిధంగా వాక్యంలో మనం చదువుకున్నాం, ఏలియా ప్రవక్త ఉన్నటువంటి కాలంలో అక్కడ కఠోరమైనటువంటి కరువు సంభవించింది. కరువు సంభవించినటువంటి ఆ ప్రాంతంలో దేవుడు అక్కడున్నటువంటి ఒకే ఒక విధవరాండ్లకు మాత్రమే దేవుడు అనుగ్రహం ఇచ్చాడు. సరాఫాతు ఉన్నటువంటి ఆ యొక్క విధవరాండ్లకు మాత్రమే దేవుడు అనుగ్రహించాడు. ఇజ్రాయేలీలో అనేక మంది విధవరాళ్ళు ఉన్నప్పటికి కూడా అన్యురాలైనటువంటి యొక్క విధవరాండ్లకు మాత్రమే దేవుడు అనుగ్రహం ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? ఉన్నారు కదా ఇక్కడే, లేకపోతే మొబైల్ చూసుకుంటున్నారా? Praise the Lord. Mobile చూసుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి. Praise the Lord. Very good. ఉన్నారు, నిద్రపోవట్లేదు, నిద్రపోతున్నా అనుకున్నా నేను. Praise the Lord. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఆ యొక్క ఆ సరాఫాత్ ఉన్నటువంటి ఆ విధవరాళ్ళకు మాత్రమే దేవుని యొక్క అనుగ్రహాలు ఇచ్చారు. ఎందుకంటే ఆమె విశ్వసించింది. ఏలియా చెప్పినటువంటి మాటలు, అమ్మా ఇదిగో నీ దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క కొంచెం పిండిలో నాకు కూడా కొంచెం రొట్టెను చేసుకొని రా అన్నప్పుడు ఆమె నా దగ్గర లేవురా బాబు అనేసి ఎన్నిసార్లు చెప్పినప్పటికి కూడా ఏలియా మాటలను విన్నది, విశ్వసించినది. అప్పుడు ఏలియా చెప్పాడు, ఇక నుంచి నీ యొక్క కుండలోనే పిండి, పిడతలోనే నూనె ఎన్నటికి కూడా తరిగిపోదు, కరువు అయిపోయేంత వరకు కూడా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడనేసి ఆమెను మాత్రమే ఆశీర్వదించాడు. ఎందుకు? ఆమెకున్నటువంటి ప్రగాఢమైనటువంటి విశ్వాసం. Praise the Lord, praise the Lord. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ప్రవక్తను నువ్వు తృణీకరించావా? ప్రవక్తని గనక ఇదిగో ఈయన వల్ల నాకేం కావట్లేదనేసి నువ్వు అనుకుంటే ఏమి కాదు, నీకేమి కాదు. కాబట్టి ఈయన దేవుని చేత ఎన్నుకోబడినటువంటి వ్యక్తి కాబట్టి నేను వెళ్ళి ప్రార్థన చేసుకుంటాను, ఆయన యొక్క హస్తం నా మీద ఉంటే నాకు స్వస్థత పొందుతాను అనేటువంటి నమ్మకం ఉన్నదా? అప్పుడు ప్రవక్త యొక్క ఆశీర్వాదాలను పొందుకుంటాం. Praise the Lord, praise the Lord.
కనుక ప్రియ సహోదరి సహోదరులారా, మనం చేసేటువంటి ఈ యొక్క విశ్వాస ప్రయాణంలో చేసేటువంటి చిన్న పని, చిన్న పని అయినప్పటికీ కూడా నాకు విశ్వాసం ఉంటే దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు. అద్భుతాలను చూసే విధంగా దేవుడు ఆశీర్వదిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పుడు గమనించండి, ఎంతమందికి విశ్వాసం ఉన్నది? నేను ఈ యొక్క ఈనాడు ఈ దేవాలయంలో ఉండి ప్రార్థన చేసుకుంటే నాకు స్వస్థత వచ్చింది అనేటువంటి విశ్వాసం ఎంతమందికి ఉంది? ఏదో అందరు వెళ్తున్నారు, నేను కూడా వెళ్తున్నాను. మా పక్కింటి అమ్మాయి వెళ్తుందా, సరే నేను కూడా వెళ్తానక్క అనేసి గుంపులో గోవిందలాగా వచ్చేసి కూర్చుంటున్నాను. అట్లా ఉన్నానా? లేకపోతే ప్రభువా, ఈ 40 రోజుల పాటు నన్ను సరి చేసుకోవడానికి ఈ యొక్క సమయాన్ని నాకు ఇచ్చావు, తప్పకుండా నేను సరి చేసుకుంటాను అనేటువంటి నమ్మకం ఉన్నదా? ఉంటే తప్పకుండా నీ యొక్క నువ్వు అనుకున్నటువంటి ఆ యొక్క ఆశీర్వాదాన్ని దేవుడిస్తాడు. Praise the Lord, praise the Lord. లేదు అనుకుంటే నువ్వు ఎన్ని సంవత్సరాలు ఎన్ని మాలలు వేసినా ఎన్ని ఉపవాసాలు చేసినా కూడా అన్నీ కూడా వ్యర్థమే, వ్యర్థమే ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి చేసే ప్రతి ఒక్క పనిలో దేవుడు తప్పకుండా నాకు ఇస్తాడు అనేటువంటి నమ్మకం కలిగి ఉండాలి. నమ్మకం కలిగి ఉన్నప్పుడే దేవుడు ఆ యొక్క ఆశీర్వాదాలు మనందరికి కూడా దయచేస్తారని యొక్క వాక్యాల ద్వారా సెలవిస్తున్నాయి. మార్కు శుభవార్త ఒకసారి చదువుకుందాం. మార్కు శుభవార్త 11వ అధ్యాయము 22వ వచనం.
అందుకు యేసు, మీరు దేవుని యందు విశ్వాసముంచుడు.
అందుకు యేసు, మీరు దేవుని యందు విశ్వాసముంచుడు, ఎవరైనా
ఎవరైనా పర్వతముతో నీవు లేచి సముద్రమున పడమని చెప్పి
నీవు లేచి సముద్రమును పడవని చెప్పి
తన హృదయములో సందేహింపక తాను చెప్పినది జరుగునని
సందేహింపక తాను చెప్పినది జరుగునని విశ్వసించిన ఎడల
విశ్వసించిన యెడల అతడు చెప్పినట్లుగానే జరుగునని.
అతడు చెప్పినట్లుగానే జరుగును. Praise the Lord. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, విశ్వాసం ఉంటేనే దేవుడు అద్భుతాలు చేస్తాడనేటువంటి యొక్క వాక్యం మనకు తెలియపరుస్తున్నది. విశ్వాసం ఉండాలి. చేసే ప్రతి ఒక్క పనిలో నేను చిన్న ఒక జపమాల చెప్పుకుంటున్నాను, ఈ జపమాల ద్వారా నా యొక్క తలంపులు దేవుడు ఆశీర్వదిస్తారనేటువంటి ఆ విశ్వాసం ఉన్నదా? తప్పకుండా దేవుడు ఆశీర్వదిస్తాడు. గమనించండి, దేవునిలో ఎదిగేటువంటి వాళ్ళు, దేవునిలో ఎదగకుండా అటువంటి వాళ్ళ యొక్క జీవితాలు ఒకసారి పరిశీలన చేసుకోండి, ఏ విధంగా ఉంటుందో.
ఎప్పుడు గొడవలతో, ఎప్పుడు శాంతి లేకుండా, ఎప్పుడు ఏదో ఒక గొణుక్కుంటూ ఉన్నటువంటి వాళ్ళు జీవితం దేవునితో, దేవుని పైన నమ్మకం లేనటువంటి వారు. దేవుని పైన నమ్మకం ఉన్నటువంటి వాళ్ళు శాంతి సమాధానాలతో నివసిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఆయనను విశ్వసించినటువంటి వాళ్ళందరూ కూడా దేవుని యొక్క అనుగ్రహాలు పొందుతారని మనకు సెలవిస్తున్నారు. యోహాను గారు రాసిన 3వ అధ్యాయం 16వ వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి
లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించెను.
ప్రసాదించెను. ఆయనను విశ్వసించి ప్రతివాడును నాశనము చెందక నిత్య జీవమును పొందుటకై అట్లు చేసెను. Praise the Lord, praise the Lord. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, దేవుణ్ణి యేసు ప్రభుని లేకపోతే యేసు ప్రభు నియమించినటువంటి ఆ యొక్క ప్రవక్తలను మనం తృణీకరిస్తే వారి దగ్గర నుంచి మనం ఒక్క ఫలము కూడా పొందము. అదే ఆ దేవుణ్ణి మనం విశ్వసించినట్లయితే, అదే ఆ దేవుడు ఏర్పాటు చేసినటువంటి, అభిషేకించినటువంటి ఆ యొక్క ప్రవక్తలను విశ్వసించు, అన్నీ కూడా సాధ్యమే. Praise the Lord, praise the Lord. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, లూకా శుభవార్త 8వ అధ్యాయం ఒకసారి మనం చదువుకుందాం. 8వ అధ్యాయం 49వ వచనం.
యేసు అట్లు చెప్పుచుండగానే యాయీరు గృహము నుండి ఒకడు వచ్చి, మీ కుమార్తె మరణించినది, ఇంకనూ బోధకుని శ్రమ పెట్టకుడు అని అతనితో చెప్పెను. యేసు ఆ మాటలు విని యాయీరుతో, భయపడవలదు,
యాయీరుతో భయపడవలదు, విశ్వసింపుము, నీ కుమార్తె స్వస్థత పొందును అనెను. చాలు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభుని అదిగో యాయీరు తనతో పాటు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పిలుస్తున్నారు. ప్రభువా, యాయీరు యొక్క కుమార్తె అస్వస్థత ఉన్నది, ఆమె వచ్చి ఆమెను స్వస్థత పరచండి అనేసి చెప్పినప్పుడు ఆయన వెళుతున్నటువంటి సమయంలో తన సేవకులు వచ్చి, అయ్యా యేసు ప్రభుని నువ్వు కష్టపెట్టిన అవసరం లేదు, అక్కడ నీ కూతురు చనిపోయి ఉన్నదనేటువంటి తృణీకరించినటువంటి మాటలను ఆ యొక్క ఆయనకు చెప్పినప్పుడు యాయీరుతో యేసు ప్రభు అంటున్నారు. ఏమంటున్నారు? భయపడకుము యాయీరు, భయపడకుము, విశ్వసించు, నీ కుమార్తె స్వస్థత పొందుతుంది అని. Praise the Lord, praise the Lord. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, యాయీరు యేసు ప్రభు చెప్పినటువంటి మాటలను విశ్వసిస్తున్నాడు. విశ్వసించినప్పుడు ఇంకా కొంచెం ముందుకు నడిచినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ అంటున్నారు, ఇదిగో వాళ్ళందరూ కూడా ఏడుపులు పడబబ్బులు చేస్తున్నారు, అంతా అయిపోయింది, ఇంకా ఏం లేదు అని. తర్వాత చదువు.
ఏడవవద్దు, మీ బాలిక నిద్రించుచున్నది కానీ
మీరు ఏడవవద్దు, మీ బాలిక నిద్రించుచున్నది కానీ ఇంకా చనిపోలేదు అని యేసు వారితో పలికెను.
చనిపోలేదు అని యేసు వారితో.
వారు చాలు. ప్రియ సహోదరి సహోదరులారా చూడండి, మానవులమైనటువంటి మనము, మానవ స్వభావంతో ఉన్నటువంటి మనము క్రీస్తు ప్రభువులో ఉన్నటువంటి ఆ దైవత్వాన్ని మనం విశ్వసించడం లేదు. సామాన్య మానవుడిగానే చూస్తూ ఉన్నాము. ప్రభు అంటున్నారు, నేను సామాన్య మానవుని కాదు, విశ్వసించు, మనుష్య కుమారుణ్ణి, నీ కొరకు నేను వచ్చాను, నీ పాపములను క్షమించడానికి నేను వచ్చాను, నీ పాపాలకు ప్రాయశ్చిత్తముగా నా జీవితాన్ని నేను అర్పించి దేవుని యొక్క ప్రేమను చవిచూచేటువంటి భాగ్యాన్ని నేను ఇస్తాననేటువంటి మాటల ద్వారా క్రీస్తు ప్రభు తన జీవితం ద్వారా కూడా తెలిపారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, యాయీరుకు మరొక్కసారి చెప్తున్నాడు, ఇదిగో ఇక్కడున్న వాళ్ళను ఏడవద్దని చెప్పు, ఎందుకంటే నీ కుమార్తె చనిపోలేదు, ఆమె ఇంకా జీవముతో ఉన్నది అని చెప్తున్నాడు. Praise the Lord, praise the Lord. తర్వాత చదవమ్మా.
కానీ యేసు ఆమె చేయి పట్టుకుని బాలిక లెమ్ము అని చెప్పగా వెంటనే ప్రాణము
కానీ యేసు ఆమె చేయి పట్టుకొని బాలిక లెమ్ము అని చెప్పగా వెంటనే ఆ బాలిక ప్రాణములు తిరిగి వచ్చి లేచి కూర్చుండెను.
లేచి అప్పుడు ఆయన ఆమె ఏమైనా పెట్టుడు.
అప్పుడు ఆయన ఆమె తినుటకు ఏమైనా పెట్టుడు అని ఆదేశించాను. తరువాత ఆమె తల్లిదండ్రులు ఆశ్చర్యచకితులైరి. Praise the Lord, praise the Lord, praise the Lord. ప్రియ సహోదరి సహోదరులారా చూడండి, క్రీస్తు ప్రభు పైన నమ్మకం ఉంచినటువంటి ఆ యొక్క యాయీరు తన వాళ్ళందరూ కూడా ఎప్పుడైతే యేసు ప్రభు కుమార్తెను పైకి లేపుతున్నారో వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. కాబట్టి ఆయనను విశ్వసించినటువంటి వాళ్ళు ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలను చూస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు కూడా ఈ యొక్క క్రీస్తు ప్రభు పైన అటువంటి నమ్మకం నీకు ఉన్నదా? లేకపోతే క్రీస్తు ప్రభుని నేను చేసేటువంటి పనుల్లో ఎప్పుడు కూడా నేను తృణీకరిస్తాను, నాకు వద్దు ప్రభువా మీరు, ఇదిగో నేను బైబిల్ చదవాలనుకుంటున్నాను, వద్దు ప్రభువా నాకు సమయం లేదు. ప్రార్థించుకోవాలనుకుంటున్నాను, వద్దు ప్రభువా నాకు సమయం లేదు. జపమాల చెప్పుకుంటున్నాను, వద్దు ప్రభు నాకు సమయం లేదు అని ఈ విధంగా దేవుణ్ణి నేను తృణీకరిస్తున్నానా? ఆత్మ పరిశీలన చేసుకుందాం. అదేవిధంగా ప్రియ సహోదరి సహోదరులారా, మనకంటే అధికంగా విశ్వాసంతో ఉన్నటువంటి వాళ్ళు అన్యులవుతున్నారు. అన్యులు క్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి అనేకమైనటువంటి అద్భుతాలు పొందుకుంటున్నారు. కానీ ఆయన విశ్వాసములో 30, 40, 50 సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు కూడా తాయెత్తులు కట్టుకోవడానికి వెళ్తున్నాను. Praise the Lord, praise the Lord. అయ్యో, ఈ దేవుడు ఇంకా నాకు అద్భుతాలు చేయట్లేదు, నేను 2 రోజులు ప్రార్థన చేశాను, ఏమి లేదు, కాబట్టి తాయెత్తులు కట్టుకుంటే చాలు, అక్కడికి వెళ్ళి వాళ్ళని కలిస్తే చాలు అనేటువంటి ఇంకా మనలో ఆ విశ్వాసం లేదు. ప్రియ సహోదరి సహోదరులారా, గమనించండి, గమనించండి. నిన్నటి రోజున మనం చదువుకున్నాం, అంజూరపు చెట్టు ఫలించకపోతుంటే ఆ యొక్క యజమానుడు అంటున్నాడు, దీన్ని నరికి పారవేయండి, ఎందుకు ఇది అనవసరంగా భూమిని ఆక్రమిస్తుంది అనేసి. కానీ తోటమాలి మాత్రం అంటున్నాడు, అయ్యా ఒక ఏడు ఓపిక పట్టు. ప్రభు కూడా ప్రియ సహోదరి సహోదరులారా, నీ గురించి నా గురించి ఒక సంవత్సరము ఓపిక పడుతున్నాడు. Praise the Lord. ఒక సంవత్సరం ఓపిక పడుతున్నాడు. ఇప్పుడైనా, ఈ క్షణానైనా, ఈ సంవత్సరమైనా మారు మనస్సు పొంది విశ్వసిస్తుందా ఈ బిడ్డ అనేసి ప్రభువు ఎదురు చూస్తున్నాడు. ఒకవేళ ఆయనకు సహనం కోల్పోయిందా, ఆ సహనం కోల్పోయినప్పుడు మనము ఫలించలేకపోయామా, మనలను కూడా నరికి పారవేసే అవకాశం ఆయనకున్నది. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, గమనిద్దాం. నా విశ్వాసం ఎంత గట్టిదో ఒకసారి గమనం చేసుకుందాం. మనం ఇన్ని రోజుల నుంచి ఇదిగో ఒక శిలువ మార్గంలో మనం నడుస్తున్నాం. శిలువ మార్గంలో నడిచేటప్పుడు నేను ఎంత పవిత్రంగా ఆ సిలువను మాత్రమే చూస్తున్నానో ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఆ సిలువను చూసుకోకుండా పక్క వాళ్ళతో నేను మాట్లాడుకుంటున్నానా, లేకపోతే నేను దారిలో నడుస్తున్నప్పుడు అదిగో ఆ బిల్డింగ్లో ఉన్నటువంటి వాళ్ళు నన్ను చూస్తున్నారా, లేకపోతే నేను ప్రార్థన చేస్తుంటే పక్కన వాళ్ళు నన్ను చూస్తున్నారా, నేను నిజంగానే ప్రార్థన చేస్తున్నానా లేదా అని, లేకపోతే నేను ప్రార్థనావంతురాలని పక్క వాళ్ళు చూస్తున్నారా అనేటువంటి తలంపుతో ఉన్నామా? ఈ విధంగా ఉంటే సిలువ మార్గంలో పాల్గొనడం వ్యర్థం. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనకిస్తున్నటువంటి ఇంకొక సంవత్సరం, ఇంకొ కొన్ని రోజులు. కాబట్టి ఈ రోజుల్లో పశ్చాత్తాపం చెంది ఇదిగో ప్రభువుని ఏనాడు కూడా తృణీకరించకుండా విశ్వసించి ఆ యొక్క నామానులాగా, ఆ యొక్క సరాఫాతు గొడ్రాల్లాగా, ఆ యొక్క యాయీరులాగా మనము కూడా దేవుని పైన విశ్వాసం ఉంచి అనేకమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి అద్భుతకరమైనటువంటి ఆ వరాలను పొందుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.